పెళ్లి తో ముడిపడిన బంధం పదహారవ భాగము. అదేంటి నాన్నా వెళ్ళిపోతానంటున్నావ్? ఇప్పుడేగా వచ్చింది. అన్నం తిని పడుకోకుండా మళ్ళీ వెళ్తానంటావేంటి? లోపలికి రా అంది సుధ. ఆ మాటకి నారాయణ ఆవేశంగా నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? ఎప్పుడు వస్తే నీకెందుకు? నీకు డబ్బులు ఇవ్వడం కష్టంగా ఉంటే చెప్పు, నేనిప్పుడే వెళ్ళిపోతాను. అంతేకాని ఇలా నీతి వాక్యాలు చెప్పవద్దని నీకెన్నిసార్లు చెప్పాను అన్నాడు. ఏంటి నాన్నా నువ్వు అసలిప్పుడు అక్క ఏమందని అంత కోపం? నువ్వు మమ్మల్ని పట్టించుకోకపోయినా ఇంటి బాధ్యతలు తీసుకొని అన్నింటినీ అక్కే చక్కబెడుతుంది. నువ్వు తనకేమీ సహాయం చెయ్యకపోగా తిరిగి మళ్ళీ డబ్బుల కోసం వెళ్ళిపోతాను అని చెప్పి బెదిరిస్తున్నావా? అయినా కూతురి దగ్గర చేయి చాచడానికి నీకు కొంచెం కూడా సిగ్గు వేయడం లేదా? అన్నాడు నిఖిల్. కొడుకు అన్న మాటలకు నారాయణకు ఎక్కడలేని కోపం వచ్చి ఏం కూసావురా అంటూ తనపై చేయి చేసుకోబోతుంటే సుధ నిఖిల్కు అడ్డంగా వెళ్ళింది. దాంతో నిఖిల్కు పడాల్సిన దెబ్బ సుధకి తగిలింది. మధ్యలో సుధ వస్తుందని ఊహించని నారాయణ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యాడు. సుధ చెంపపై పడిన చేతి గుర్తులను చూసి నానా అంటూ ఆవేశంగా అతని దగ్గరకు వెళ్తున్న నిఖిల్ను సుధ ఆగు తమ్ముడు అంటూ అడ్డుకుంటుంటే ఏంటక్కా నువ్వు ఎన్ని భరిస్తావు? నాన్న నిన్ను కొట్టే వరకు వచ్చినా సరే ఇంకెందుకు నన్ను ఆపుతున్నావు అని అన్నాడు నిఖిల్ ఆవేశంగా. నిఖిల్, కోపంలో నువ్వు హద్దులు దాటి అన్నీ మర్చిపోతున్నావు. నీ ఎదురుగా ఉన్నది ఎవరనుకుంటున్నావు? మన నాన్న, మనకు జన్మనిచ్చిన కన్న తండ్రి. ఈ విషయం గుర్తుపెట్టుకో అంది సుధ. గుర్తుంది కాబట్టే ఆయన నిన్ను ఎన్ని మాటలు అన్నా ఊరుకుంటున్నాను. కానీ ఈరోజు ఆయన కూడా హద్దులు దాటి నీ మీద చేయి చేసుకున్నారు. అయినా సరే నువ్వు ఇంకా ఆయననే ఎందుకు సమర్థిస్తున్నావు అన్నాడు నిఖిల్. ఎందుకంటే ఆయన మన కన్న తండ్రి కాబట్టి. మనకు జన్మనిచ్చిన మన నాన్నరా. మనకు ప్రేమాభిమానాలు పంచితేనే మన కన్న తండ్రి కాదు. ఆయనకి మనల్ని అడిగే హక్కు ఉంది కనుకే అడుగుతున్నారు. ఇప్పుడు ఒక దెబ్బ పడితేనే నువ్వు అంతగా అరుస్తున్నావు. మనకు ఊహ తెలియనప్పుడు మనం ఎన్నిసార్లు ఆయన్ని కొట్టినాము? అప్పుడు ఆయన నీలా కోప్పడి నిన్ను నన్ను కొట్టలేదురా. మన దెబ్బలను కూడా ఆయన ప్రేమగా స్వీకరించారు. నాకు అమ్మ అన్నీ చెప్పింది నిఖిల్. నాన్న ఎందుకు అంతలా మారారో, ఆ పరిస్థితులు ఏంటో. అందుకే ఆయనంటే నాకు ఎప్పటికీ కోపం రాదు. ఆయన మీద గౌరవం తగ్గదు. మీరిద్దరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని తమ్ముడి ప్రవర్తనకు క్షమించు నాన్నా అని వెనక్కి తిరిగేసరికి నారాయణ బయటికి వెళ్ళిపోయాడు. సుధ ఆయన్ని వెతుక్కుంటూ ఉంటే నువ్వు మాట్లాడేటప్పుడే నాన్న వెళ్ళిపోయారక్కా అని చెప్పారు నిఖిల్, కీర్తి. సుధ బుగ్గకి వెన్నె రాస్తూ మమ్మల్ని క్షమించు అక్కా, ఇంకెప్పుడు నాన్నని తక్కువ చేసి మాట్లాడం అన్నారు. సుధ తమ్ముణ్ణి చెల్లిని హత్తుకొని నన్ను అర్థం చేసుకున్నారు చాలురా అని అంది. రోజులు గడిచే కొద్దీ బన్నీ సుధకి చాలా దగ్గరైపోయాడు. ఎప్పుడు బాధపడుతూ దిగులుగా ఉండేవాడు. ఇప్పుడు ఇలా నవ్వుతూ తూలుతూ తిరుగుతూ ఉంటే విక్రాంత్కి ఆశ్చర్యంగా ఉంది. కొడుకు సంతోషానికి కారణం ఏంటా అని ఆలోచిస్తూ ఒకరోజు తొందరగా వచ్చి బన్నీ కోసం వచ్చేటప్పుడు బోలెడన్ని బొమ్మలు తీసుకువచ్చాడు. వస్తూ వస్తూనే బన్నీ బన్నీ అని పిలుస్తూ ఉంటే బన్నీ లేడు నానా అంది భానుమతి. లేడా? ఎక్కడికి వెళ్ళాడు గ్రానీ అని అడిగాడు విక్రాంత్. ఎక్కడికి వెళ్తే నీకెందుకులే నానా, వెళ్ళు, వెళ్ళి నీ ఆఫీస్ వర్క్ చూసుకో అంది భానుమతి. అదేంటి గ్రానీ అలా అంటున్నావు? నా కొడుకు గురించి నేను తెలుసుకోకూడదా అన్నాడు విక్రాంత్. కొడుకా? నీకు ఇప్పుడు గుర్తొచ్చాడా వాడు నీ కొడుకని? మరి ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళాడురా? నీలో ఉన్న తండ్రి నువ్వు ఒక్కసారన్నా దగ్గరికి తీసుకుంటావని వాడు ఎన్నిసార్లు నీ వంక ఆశగా చూశాడు. అప్పుడు లేని ప్రేమ ఇప్పుడెందుకు? వెళ్ళు, వెళ్ళి నువ్వు మనిషివి కాదు మిషన్వి అని అందరికీ తెలిసేలా పని చేసుకో అని భానుమతి వెళ్ళిపోతుంటే ఆమెకి అడ్డుగా నిలిచి, సారీ గ్రానీ, ఇన్ని రోజులు జరిగింది మర్చిపోవడానికి నన్ను నేను బిజీ చేసుకున్నానే కానీ వాడిని పట్టించుకోకూడదని కాదు. కానీ ఎప్పుడు లేని ప్రశాంతత నాకు ఇప్పుడు నా బన్నీ మొహంలో సంతోషం చూశాక కలిగింది. ఇన్ని రోజులు నేను ఏం మిస్ అయ్యానో నాకు తెలిసింది. అందుకే నేను వాడి ప్రెజెన్స్ని మిస్ అవ్వదలుచుకోలేదు. వాడి మొహంలో కనిపించే ఆ హ్యాపీనెస్ కోసం ఈ క్షణం ఏదైనా సరే చెయ్యాలని ఉంది. ప్లీజ్ గ్రానీ, నన్ను అర్థం చేసుకో అని అనేసరికి ఇక ఆవిడ కూడా బెట్టు చెయ్యకుండా సరే, ఎంతైనా వాడు నీ కొడుకు. నీ కొడుకుని నువ్వు ప్రేమిస్తాను అంటే నేనెందుకు అడ్డు వస్తాను అని అంది. ఎప్పుడు విక్రాంత్ కోసం బన్నీ ఎదురు చూస్తుంటే ఈరోజు బన్నీ కోసం విక్రాంత్ ఎదురు చూస్తున్నాడు. ఆ ఎదురు చూపుల్లోనే తన బాధ అర్థమై తనని తానే తిట్టుకున్నాడు విక్రాంత్. చివరికి అతని ఎదురు చూపులు ఫలించి బన్నీ వచ్చాడు. అతను రావడంతోనే ఎదురొస్తున్న తండ్రిని చూసి ఆశ్చర్యంగా బయటే ఆగిపోయి చూస్తూ ఉండిపోయాడు బన్నీ. బన్నీ మొహంలో ఆశ్చర్యం చూసి, ఏమైంది నాన్నా, ఎందుకు నన్ను అలా చూస్తున్నావు అని అడిగాడు విక్రాంత్. డాడీ మీరేనా నేను చూస్తుంది? నిజమేనా లేక డ్రీంలో ఉన్నానా అన్నాడు బన్నీ. దగ్గరికి వచ్చి బన్నీని ఎత్తుకొని కిస్ చేసి, నిజమే నాన్నా, నువ్వు చూస్తుంది నన్నే అన్నాడు విక్రాంత్. దానితో బన్నీ డాడీ అంటూ అతని భుజాల చుట్టూ చేతులు వేసి, ఎందుకు డాడీ ఇంత లేట్ చేశావు అన్నాడు బాధగా. సారీ నాన్నా, ఈ ఒక్కసారికి నాన్నను క్షమించు. ఇంకెప్పుడు నీ విషయంలో ఏదీ నెగ్లెక్ట్ చెయ్యను. I miss you, I love you with you బంగారం అన్నాడు విక్రాంత్. నిజమా డాడీ, నువ్వెప్పుడు నాతోనే ఉంటావా అన్నాడు బన్నీ మెరిసే కళ్ళతో. అవును బంగారం, డాడీ ఇంకా నీతోనే నానా, నిన్ను మించినది డాడీకి ఏది ఇంపార్టెంట్ కాదని చాలా లేటుగా తెలుసుకున్నాను అన్నాడు Vikrant. Thank you thank you so much daddy అని ముద్దులు పెడుతూ ఉన్న కొడుకుని చూసి నవ్వుతూ, చెప్పు నానా, నీకేం కావాలి? ఏం కావాలన్నా నీ కోసం చేస్తాను అని అడిగాడు విక్రాంత్. తండ్రి మాటలకి బన్నీ బాగా ఆలోచించి, ఏమైనా చేస్తావా డాడీ అన్నాడు. ఆ కన్నా చేస్తాను. సరే అయితే ఇప్పుడు కాదులే, టైం వచ్చినప్పుడు అడుగుతాను, నువ్వు డెఫినెట్గా నాకు ఇవ్వాలి అన్నాడు బన్నీ. ఓకే బంగారు, నీకెప్పుడు ఏం కావాలన్నా తప్పకుండా ఈ డాడీ నీ మాట వింటాడు, I promise you అని బన్నీ చేతిలో తన చేతిని వేసి చెప్పాడు విక్రాంత్. ఇక బన్నీ బాబు ఫుల్ ఖుషి అయిపోయాడు. తండ్రి ఓకే చెప్పడంతో బన్నీ అంతలా దేని గురించి అడుగుతాడో అని భానుమతి మనసులో అనుమానం మొదలైంది. సరే బంగారు రా, నీకేమి బొమ్మలు తెచ్చానో చూడు అంటూ విక్రాంత్ బన్నీని ఒక గదిలోకి తీసుకెళ్లాడు. బన్నీ ఆ గదిని చూడగానే షాక్ అయి ఉండిపోయాడు. ఆ గది నిండా రకరకాల బొమ్మలు ఉన్నాయి. అది రూమ్లా కాదు, ఒక బొమ్మల షాపులా ఉంది. చూస్తుంటే ఆ గదిలోనే బన్నీ కోసం స్పెషల్గా బెడ్ కూడా ఉంది. బన్నీ ఆ బొమ్మల్లో కొన్నింటిని తీసుకొని బెడ్ ఎక్కి డ్యాన్స్ చేస్తూ కమ్ డాడీ అన్నాడు. చాలాసేపు అలానే తండ్రితో ఆడి ఆడి విక్రాంత్ చేతుల్లోనే నిద్రపోయాడు బన్నీ. పడుకున్న కొడుకుని మురిపంగా చూసుకొని ముద్దు పెట్టి, అయ్యో నువ్వేం తినకుండానే పడుకుండిపోయావేంటి నానా అని అనుకొని గబా గబా కిందికి వచ్చి, గ్రానీ బన్నీ ఏం తినలేదు, అలానే పడుకుండిపోయాడు అని చెప్పాడు విక్రాంత్. హో నువ్వేం కంగారు పడకు నానా, వాడు వచ్చేటప్పుడు అక్కడ డైలీ తినేసే వస్తాడు అని చెప్పింది భానుమతి. అక్కడ అని నొసలు ముడివేసి, అక్కడ అంటే ఎక్కడ గ్రానీ అని అడిగాడు విక్రాంత్. అక్కడ అంటే ఇక్కడ కాదు అని అర్థం అంది ఆవిడ నవ్వుతూ. అరే చెప్పొచ్చుగా గ్రానీ అన్నాడు విక్రాంత్. వాడి టీచర్ దగ్గర నానా అంది భానుమతి. వాట్ టీచరా? టీచర్ పెట్టడం ఏంటి? వాడి స్కూలు ఈవినింగ్ అయిపోతుంది కదా అన్నాడు విక్రాంత్. అవును నానా, మరీ టీచర్ అంటున్నావు? టీచర్ అంటే వాళ్ళ స్కూల్ టీచర్ కాదు, ట్యూషన్ టీచర్ అంది ఆమె. ఏంటి ట్యూషన్ టీచరా? నాకు తెలియకుండా వాడు ట్యూషన్కి ఎప్పటి నుంచి వెళ్తున్నాడు గ్రానీ అని అడిగాడు ఆశ్చర్యంగా. నువ్వు వాడి గురించి పట్టించుకుంటేనేగా నీకు తెలియడానికి అని అంది భానుమతి. సరే అవన్నీ కాదు కానీ ఆ టీచర్ మంచిదేనా? బన్నీకి ట్యూషన్ బాగానే చెప్తుందా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంటే, ఆగు నానా అని చేయి చూపి, నువ్వు అడిగే ప్రశ్నలకు ఒకే సమాధానం. అదేంటో తెలుసా? నీ కొడుకు మొహంలో కనిపించే సంతోషం.
నువ్వే అన్నావుగా ఇన్ని రోజులు ఏం మిస్ అయ్యానో తెలిసిందని. నీకు అలా తెలిసేలా చేసింది ఆ అమ్మాయి. ఒక్కసారి వెళ్ళి నీ కొడుకు మొహం చూడు, నిద్రలో కూడా వాడు ఎంత ప్రశాంతంగా ఉన్నాడో. ఇక నువ్వే అర్థం చేసుకో ఆ టీచర్ నీ కొడుకుని ఎంత బాగా చూసుకుంటుందో అని చెప్పింది భానుమతి. ఆమె చెప్పింది విన్న విక్రాంత్, నిజమే, ఈ మధ్య బన్నీలో చాలా మార్పు వచ్చింది. వాడిని ఇంతలా మార్చిన ఆ టీచర్కి thanks చెప్పాలి అని అనుకొని, అవును అసలు ఆవిడ ఎందుకు బన్నీని ఇంత ప్రేమగా చూస్తుంది, అసలు ఫీజు ఎంత తీసుకుంటుంది, అయినా బన్నీ అక్కడ ఏం తింటున్నాడో ఏంటో, గ్రానికి వాడే హ్యాపీనెస్ కనిపిస్తుంది కానీ నాకైతే ఇంకేదో విషయం ఉందనిపిస్తుంది అని అనుకొని గ్రానీ గ్రానీ అని పిలుస్తూ భానుమతి దగ్గరికి వెళ్ళాడు. అబ్బబ్బా ఏంట్రా నువ్వు అసలు నన్ను మనశ్శాంతిగా పని చేసుకొనివ్వవా అని విసుక్కుంటుంది భానుమతి. ప్లీజ్ గ్రానీ అలా విసుక్కోకు అని, అసలు ఆ టీచర్ మన బన్నీని ఎందుకంత ప్రేమగా చూసుకుంటుంది, అసలు నువ్వు ఆవిడకి ఫీజు ఎంత ఇస్తున్నావు అన్న మాట నోటిలో ఉండగానే ఆవిడ చేతిలో ఉన్న కర్రతో విక్రాంత్ని కొడుతూ ఉంది. ఆ గ్రానీ ప్లీజ్ అంటూ విక్రాంత్ ఆ దెబ్బల నుంచి తప్పించుకుంటుంటే సుందరి వాళ్ళని చూసి నవ్వుతుంది. గ్రానీ ప్లీజ్ సుందరి నవ్వుతుంది అని విక్రాంత్ ఆవిడ చేతులు పట్టుకొని రిక్వెస్ట్ చేసేసరికి వదిలి కోపంగా అటువైపు తిరిగింది. ఆవిడ కొట్టడం ఆపేసరికి హమ్మయ్య అని అనుకొని గ్రానీ అని పిలుస్తూ ఉంటే మాట్లాడకు వెధవా అని చెవి పట్టుకొని, అసలు ఏమనుకుంటున్నావురా, అందరూ అన్ని పనులు డబ్బుల కోసమే చేస్తారు అనుకుంటున్నావా? ప్రపంచంలో డబ్బుతో కొనలేనివి కూడా చాలా ఉన్నాయి. అందులో ఈ టీచర్ కూడా ఒకరు. అసలు తను నీ కొడుక్కి ఎలాంటి ఫీజు లేకుండా ట్యూషన్ చెప్తుంది తెలుసా? వాడు బాధపడితే ఆమె కంట్లో నీళ్లు వస్తాయి. ఇద్దరి మధ్య ఏదో బంధం ఉందిరా, అందుకే ఆ అమ్మాయి వీడికి ఇంత దగ్గర అయింది, అంతేకాని నువ్వనుకున్నట్టు కాదు అంది భానుమతి. అయ్యో గ్రానీ, ఈ రోజుల్లో చాలామంది ముందు ఇలానే చేస్తున్నారు. బన్నీని ఆమె పూర్తిగా తన కంట్రోల్కి తెచ్చుకొని ఆ తర్వాత డబ్బుల విషయం మాట్లాడొచ్చేమో, ఎవరికి తెలుసు అని అంటుంటే భానుమతి వెనక్కి తిరిగి సీరియస్గా చూసింది. మళ్ళీ కొడుతుందేమోనని కొంచెం దూరంలోనే ఉండి, అది కాదు గ్రానీ, ఒకవేళ ఇలా కూడా జరగవచ్చు కదా అని అంటున్నాను అన్నాడు విక్రాంత్. ఆవిడ అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ, అయిపోయిందా నువ్వు చెప్పడం అంది చేతులు కట్టుకొని. దానికి సమాధానంగా విక్రాంత్ బుర్ర ఊపాడు. అసలు నువ్వేమనుకుంటున్నావు? నేను బన్నీని అలా ఏమీ తెలుసుకోకుండా వదిలిపెడతాను అనుకుంటున్నావా? ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకున్నాకే నేను బన్నీని తన దగ్గరికి పంపిస్తున్నాను. తను చాలా మంచిది, మీ గ్రానీని నమ్మురా అని దగ్గరికి వచ్చి, నాకు అర్థమవుతుందిరా నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో, కానీ నానా అందరూ ఒకేలా ఉండరు, అది గుర్తుపెట్టుకో. ఆ అమ్మాయి మన వాడిపై చూపించేది నిజమైన ప్రేమరా. నీకు అంతకి నమ్మకం కుదరకపోతే ఒక్కసారి నువ్వే ఆ అమ్మాయిని వెళ్ళి కలువు, లేదంటే నీకు తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేయించుకో. అంతేకాని ఇలా లేనిపోని అనుమానాలతో బన్నీ బుర్ర పాడు చెయ్యకు అని చెప్పి వెళ్ళిపోయింది భానుమతి. గ్రానీ అంతలా చెప్తుంది అంటే నిజమేనా ఏమో, ఒకవేళ ఆ అమ్మాయి గ్రానీని నమ్మించిందేమో ఎవరికి తెలుసు. లేదు, నేను బన్నీ విషయంలో ఎలాంటి ఛాన్స్ తీసుకోను అని బయటికి వెళ్దామని టైం చూస్తున్నాడు. అప్పటికే చాలా రాత్రి అవ్వడంతో ఇప్పుడు వద్దులే, రేపు ఎలాగూ హోలీ కదా, పొద్దున్నే వెళ్ళి కలుస్తా అని అనుకొని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి బన్నీ పక్కన పడుకున్నాడు.